హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజైతే మా కొత్త సంవత్సరంలో మా ఇంటిని కూడా కొత్తగా మార్చుకుంటూ ఉన్నామన్నమాట. రెంటెడ్ హౌస్ అయినా కానీ మా సొంత ఇల్లులాగా మేము చేంజ్ చేసుకుంటూ ఉన్నాం. ఫస్ట్ అయితే ఈ షూ ర్యాక్ అండి. ముందు వేరేది ఉన్నిందనమాట, ఆన్లైన్లో పెట్టిండేది. అది అంత పాడైపోయింది. ఇంకా అలాంటివి ఎన్ని కొన్నా డబ్బులు వేస్ట్ అని, నీట్గా కూడా ఉండదని ఏకంగా మేము షూ ర్యాకే కస్టమైజ్ చేపించుకున్నామన్నమాట. వాళ్ళ దగ్గర డిస్ప్లేలో ఉండవు, మనమే ఇలా కావాలి అని చెప్తే ప్యాటర్న్ గీసిస్తే వాళ్ళు చేసిస్తారండి. చాలా బాగా చేశారు. ఇంకా చాలా షూస్ పడుతూ ఉన్నాయి. అదే కాక చిన్నది ఒకటి చేపించాం షూ ర్యాక్ పిల్లలకి. అటు సైడ్ పెద్దవన్నీ మావి పెట్టుకొని పిల్లలకి సపరేట్ చేపించామన్నమాట. దానిపైన ఒక కుషన్ చేపించాము కూర్చొని షూస్ వేసుకోవడానికి అలా. ఇంకా సెకండ్ అండి, ఇంట్లో చాలా ఇరిటేట్ అయ్యే విషయం అయితే ఈ సింక్ దగ్గర అనమాట. ఇది ఆన్లైన్లో పెట్టాను కానీ చాలా వేస్ట్, అది స్టిక్ అవ్వడం లేదనమాట. సామాన్లు కడిగాక చెత్త కానీ అన్నం మెతుకులు కానీ అలాగే ఉండిపోతున్నాయి దాని కిందనే, సరిగ్గా క్లీన్ చేసుకోవడానికి కూడా అవ్వడం లేదు. సో అందుకు దాన్ని పక్కన పెట్టేసి ఇది ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. ఇది సెట్ ఆఫ్ 4 అండి. యాక్చువల్గా ఇది బాత్రూమ్కి సంబంధించినవి ఆన్లైన్లో చూసింటే, బట్ నాకు ఇక్కడ యూజ్ అవుతుందని నేను పెట్టుకున్నాను అనమాట. మనకు అవసరమైతే ఏవైనా మనము వాడుకోవచ్చు కదా. సో వీటికైతే ఇలా స్టిక్కర్స్ ఇచ్చారు. ఇలా పెట్టుకోవడానికి నేను తర్వాత చూపిస్తాను. వాల్కి స్టిక్ చేసేటప్పుడు ఇలా స్టిక్ చేసుకోవడానికి ఇలా అయితే ఇచ్చారనమాట. 4 కాబట్టి 8 ఇచ్చారు. చాలా క్వాలిటీ ఉన్నాయి ఇవి. ఒక 250 అలా పడ్డాయన్నమాట. మనం వాష్రూమ్లో అయినా వాడుకోవచ్చు, ఇంకా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వాడుకోవచ్చు, మిర్రర్ దగ్గరైనా వాడుకోవచ్చు. చూడండి, సింక్ దగ్గర నేను తీసింటే అది పక్కకు అంతా ఇలా ఇలా ఉంటుందన్నమాట. అన్నం కానీ ఏదైనా చెత్త కానీ దాని కింద ఉండిపోతుంది. రోజు మనము ఎంతో పనిలో ఉంటాము హడావిడిగా, సో క్లీన్ చేసుకోవడానికి ఒక్కొక్కసారి కుదరదు. That maid వాళ్ళు అంత క్లీన్ చేయరు కదండి, అలా సామాన్లు ఒక్కటి క్లీన్ చేసి వెళ్ళిపోతారు. సో ఫస్ట్ అయితే ఇది పెట్టుకోవడానికి వాల్ అయితే నీట్గా వెట్ ఉండకూడదండి, డ్రై ఉండాలి. నేనైతే కోలిన్ స్ప్రే చేసుకొని నేను నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అది కొద్దిగా డ్రై అయిపోయాక నేను చూసుకుంటున్నాను అనమాట, ఎక్కడ పెట్టుకోవాలి ఏంటి అని. సో ఇదనమాట, ఇలా పెట్టుకోవాలి. ఇంకా స్టిక్కర్స్ అయితే చాలా బాగున్నాయి, ఈజీగా అయితే రిమూవ్ అవుతున్నాయి. కొన్నిటికైతే రిమూవ్ కావండి, బట్ ఇదైతే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతుందో. మా ఆయన హెల్ప్తో పెట్టేశాను అనమాట. సో ఎంత బాగా స్టిక్ అయిపోయాయో. వెట్ ఉండకూడదండి, తడి ఉండకూడదు, డ్రై ఉండాలన్నమాట. సో ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట.
అన్నీ పెట్టుకోవచ్చు. మనం కావాలంటే ఇంకొకటి కూడా పెట్టుకోవచ్చు సరిపోలేదు అంటే. కింద ఒక హ్యాంగర్ లాగా ఇచ్చారు నాప్కిన్స్ కానీ అలా పెట్టుకోవడానికి. చూడండి, మొత్తం సెట్ అయిపోయాయి. స్క్రబ్బర్స్, విమ్ బాటిల్, వాటర్ క్లీనింగ్వి, ఇంకా వైపర్, ఇంకా నాప్కిన్స్ ఇవన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. దాన్ని మనం క్లీన్ కూడా చేసుకోవచ్చు తీసి. చాలా యూస్ఫుల్ అనిపించిందండి. ఇంకొకటి అయితే మాకు కిచెన్లో కబోర్డ్స్ చాలా తక్కువ అండి. సో అందుకు నేను ఒకసారి మైక్రో ఓవెన్ దగ్గర ఈ స్టాండ్ తీసుకున్నాను అనమాట. సో నాకు ఇంకా సరిపోలేదు ప్లేస్. సో అక్కడ మైక్రో ఓవెన్ దగ్గర స్టాండ్ తీసేసి ఈ కబోర్డ్లో పెట్టుకున్నాను అనమాట, ప్యాన్స్ కానీ అవన్నీ పెట్టుకోవడానికి. సో ఇక్కడ ఒక చిన్న ర్యాక్ కొట్టిమని చెప్పాను. ఈ గ్లాస్ జార్స్ అన్నీ కాఫీ బాటిల్స్ అండి. వీటికి స్టిక్కర్స్ అన్నీ తీసి నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని ఇందులోకి నేను మసాలాస్ కానీ నాకు కావాల్సినవన్నీ ఇందులో వేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కిచెన్లో సరిపోలేదు. నేను అన్నీ కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటుంటనమాట, పురుగు పడుతుంది అని. సో నాకు తీసుకోవడానికి పెట్టుకోవడానికి చాలా అన్కన్వీనియంట్గా ఉంది. సో అందుకని నేనైతే ఇలా గ్లాస్ జార్లో పెట్టుకోవాలని ఇలా ఒక ర్యాక్ అయితే కొట్టించుకున్నాను. చాలా యూస్ఫుల్ అనిపించిందండి నాకైతే. వచ్చి పెట్టేశారనమాట. ఫస్ట్ మెజర్మెంట్ తీసుకున్నారు, మనకు ఎలా కావాలి ఏంటి అని. వచ్చి ఫిట్ చేసేసారనమాట మనకు కావాల్సిన ప్లేస్లో. ఇంకా ఇక్కడ స్పూన్ది స్టాండ్ ఉంటే దాని పక్కనే ఫిట్ చేపించేసుకున్నాను దాన్ని కూడా. సో ఇలా అండి, అన్ని చింతపండు అవన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నానండి. మాకు చాలా తక్కువ కబోర్డ్స్ అయితే, సామాన్లు ఎక్కువ ఉన్నాయి, కబోర్డ్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఈ సైజ్ జార్లు పట్టలేదు. నేను ఆ లెవెల్ మాత్రమే, ఆ సైజ్ జార్లు మాత్రమే ఇచ్చాను మెజర్మెంట్స్. సో దాని తగ్గట్టు చేసి ఇచ్చారు నాకు. ఇలా అన్నీ పెట్టుకుంటున్నాను. కబోర్డ్స్ చాలా తక్కువ, సామాన్లు ఎక్కువ ఉన్నాయి, అర్థం కాలేదన్నమాట. ఎక్కడివెక్కడ ఉంటే ఆడవాళ్ళకు చాలా బాగుంటుంది, కానీ గజిబిజిగా ఉంటే అస్సలు అర్థం కాదు, ఉండాలని కూడా ఉండదు. ఇండ్లు చేంజ్ చేద్దాము అని మా ఆయనకి రోజు ఒక డిస్కషన్ అండి ఇంట్లో. కానీ ఇప్పుడు వద్దు, పాపకు దూరం అవుతుంది స్కూల్లో అని సో ఉంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఈ స్టాండ్ ఆన్లైన్లో తీసుకున్నాను. ఆయిల్ ఇంకా అలా పెట్టుకున్నానండి. పైన ఒక చెట్లు పెట్టుకున్నాను. ఆ లెగ్స్ అవైతే మా హేత్వివి చిన్నప్పుడు అవి ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట, నీట్గా ఉంటుందని. కిచెన్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది ఇంకొకటి గ్లాసెస్, స్పూన్లు అవి పెట్టుకోవడానికి, స్పూన్లు కాదు గెరిటెలు, గ్లాసెస్ అవి పెట్టుకోవడానికి. లెగ్స్ చిన్నోడు పాడు చేశాడనమాట. సో అవి ఫిట్ చేస్తున్నారు.
సో నెక్స్ట్ అయితే మా బెడ్షీట్ బెడ్ది ఏంటంటే ఇవి మన ఇంటి దగ్గరికి ఆటో వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. ఈ మధ్య నాకు వీటిని చూస్తుంటే అస్సలు నచ్చడం లేదు, చేంజ్ చేసేయాలనిపించింది. అంతలోపే మా నాన్న ఈ బెడ్షీట్ ఇచ్చాడనమాట మొన్న ఊరికి వెళ్ళినప్పుడు.
సో ఇదైతే నాన్న పంపించారనమాట మొన్న ఊరికి వెళ్ళినప్పుడు.
కొత్తది బెడ్షీట్ ఉందిరా తీసుకొని వెళ్ళు అని. బాగుంటే తీసుకెళ్తాను, మళ్ళీ అలాంటి బెడ్షీట్స్ అయితే వద్దు అని చెప్పాను అనమాట. సో నాన్న ఇవి చూపించగానే నాకు కలర్ భలే నచ్చింది. అండ్ క్లాత్ కూడా ఇదైతే జరగదనమాట. అవైతే కనుక పాడైపోతూ ఉండే, వేసిన కొద్దిసేపే మళ్ళీ పిల్లలు అలా పొర్లగానే పాడైపోతూ ఉండే, కదిలిపోతూ ఉండే. ఇదైతే కదలదనమాట. నాన్నకు చెప్పాను నచ్చితే తీసుకెళ్తాను చూపి అని. చూపించగానే నాకు నచ్చిందనమాట. మళ్ళీ అలాంటి బెడ్షీట్సే అంటే వద్దని చెప్పాను. సో ఇవి చూపిగానే నాకు నచ్చినాయి, అందుకు తీసుకొని వచ్చా. ఇప్పుడు దీన్ని బెడ్ పైన అయితే నీట్గా పరిచేస్తాను, పరిచినాక చూపిస్తాను మీకు. బెడ్షీట్ అయితే నీట్గా ఉంది, కూర్చునేసింది. నేను సరిపోతుందో సరిపోదో అనుకున్నాను, బట్ సరిపోయిందనమాట. చిన్నది అవుతుంది అనుకున్నా, మాది కింగ్ సైడ్ బెడ్ కదా, సో సరిపోతుందో లేదో అనుకున్నా, బాగా సరిపోయిందనమాట. పాడు చేయడానికి వచ్చాడు చూడండి మా చిన్నోడు. రే చిన్నడా, బాగుందా బెడ్షీట్ బాగుందా నాన్న? అత్తి. ఇంకా మా చిన్నోడు క్రిబ్ది కూడా కవర్ వేయాలన్నమాట. సో అది కూడా నీట్గా చూపిస్తా. ఇంకా బెడ్ పిల్లోస్కి కవర్స్ వేయాలి, వేస్తాను. సో పిల్లోస్ కూడా బాగా సెట్ అయిపోయాయండి, నీట్గా ఉంది ఇప్పుడైతే బెడ్. అవి ఆటోల దగ్గర వచ్చేటివి తీసుకున్నాను కదా, నాకైతే ఏం నచ్చలేదు. దాన్ని చూడగానే ఇప్పుడు చేంజ్ చేద్దాం అనుకునేలోపు మా డాడీ ఇచ్చారనమాట, మా నాన్న. సో నాకైతే బాగా నచ్చింది. చిన్న చిన్నవే, బట్ ఏంటంటే మనకు ఓపిక అనేది ఉండదన్నమాట. దట్టు ఇద్దరు పిల్లలతో it's not easy. మా చిన్నోడు చూడండి, బెడ్ పైన ఎగరకూడదు నాన్న, దిగు. టియాన్ష్ నో, టియాన్ష్ నో, నో పడతావు. ఆల్రెడీ రెండు తగిలించుకున్నాడు, ఇటు సైడ్ అటు సైడ్ రెండు బుడపలు వచ్చాయి. మళ్ళీ జంప్ చేస్తున్నాడు చూడండి. ఎగరకూడదు బెడ్ పైన, పడుకునేది కదా మనం, మనం పడుకునేది కదా, బెడ్ పైన జంప్ చేయకూడదు. చెప్తానే కదా అమ్మ, అమ్మ చెప్తాంది కదా, జంప్ చేయకూడదు, అనకూడదు, పడతావు, దిగు దిగు. చూడు బెడ్షీట్ అంతా పాడు చేస్తున్నావు, ఇప్పుడు వేసిన. దిగు నాన్న, దిగు నాన్న, బెడ్ పైన ఎగరకూడదు. 5 ఇయర్స్ అయిపోయింది, 5 ఇయర్స్ పైననే అయ్యింది ఈ బెడ్ తీసుకొని. అస్సలు ఏమంటారు, ఎంత బాగుందో బెడ్ అయితే.
కొన్ని అరిగిపోతాయి కదా, అంటే తగ్గిపోతాయి కదా సైజ్, అలా ఒక సైడ్ తగ్గి ఒక సైడ్ హైట్ ఉండి అలా ఏం లేదు. కొన్నప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది బెడ్ అయితే. మా టియాన్స్ అయితే గోల చేస్తున్నాడు. అండ్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకైతే భలే సరిపోతుంది ఈ బెడ్. నాకు బ్యాక్ పెయిన్ ఉండింది అప్పుడు మ్యారేజ్ అప్పుడు, నా కోసమే ఈ బెడ్ అయితే కొన్నాడు మధు, బ్యాక్ పెయిన్కి బాగుంటుంది అని. ప్రెగ్నెన్సీలో ఇంకా నాకు యూజ్ అయ్యింది, బ్యాక్ పెయిన్ ఇంకా పెరగకుండా. సో ఇదన్నమాట మా బెడ్ స్టోరీ. బాగుంది. పెట్టేటప్పుడే మనీ ఎక్కువ పెట్టుకున్నా కానీ కొనేటప్పుడు, బట్ లైఫ్ అయితే వస్తుందన్నమాట. నువ్వు వారకు వచ్చినావు, దిగు, ఇంకా నీ క్రిబ్బుకు వేద్దాం, దిగు. చూడు ఏం చూస్తున్నాడు. సో ఇదన్నమాట ఫైనల్ లుక్ అయితే. ఈ పిల్లోస్ అన్నీ వాషింగ్ మిషన్కి వేసేసాము, అంత నీట్గా ఉందన్నమాట. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా న్యూ ఇయర్ కదా, అన్ని బెడ్షీట్స్ అన్నీ వాషింగ్ మిషన్కి వేసాను అనమాట. సో బెడ్ అయితే ఇప్పుడు నీట్గా ఉంది చూడండి. వేసిన 5 నిమిషాలు కూడా ఉన్నియరు. ఇలా ఉంటుంది ఇంట్లో వీళ్ళతో. వీడితో మెయిన్ అతిఫెలో వీడే ఎక్కువ కదా నాన్న.
సో అదనమాట వాటితో. నెక్స్ట్ అయితే ఈ ట్రాలీ తీసుకున్నాను, ఆనియన్స్, పొటాటోస్ ఇంకా వెల్లుల్లి అవి పెట్టుకోవడానికి. బయట పెట్టుకుంటుంటే ఎక్కువ స్పేస్ ఆక్యుపై అవుతున్నాయన్నమాట. సో ఈ ట్రాలీ అయితే చిన్న స్పేస్ అయినా ఒక చోట పెట్టేసుకోవచ్చు, ఎక్కడక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఆనియన్స్, వెల్లుల్లి ఇంకా టమోటాలు ఫ్రిడ్జ్లో పెట్టుకునే సరిపోదన్నమాట. ఈ పైన ర్యాక్ అంతా పిల్లలకి ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి పెట్టేసుకున్నాను. ఇందాక ఒకరు రిపేర్ చేస్తూ ఉన్నారని చెప్పాను కదా, ఈ లెగ్స్ పెడుతున్నారనమాట. ఇంత చిన్న ప్లేస్లో నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను.
సో ఇది ఆన్లైన్లో పెట్టింటే డ్యామేజ్ వచ్చింది, అందుకు మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు లైవ్లో చూసి తీసుకున్నాను అనమాట. 1400 అలా తీసుకున్నారు. ఇవి వీల్స్ కూడా ఇచ్చారు వీటికి, ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది ఇది. సో నెక్స్ట్ అయితే మొక్కలు అనమాట, బయటకు తీసుకున్నాము. ఈ పెద్ద మొక్క అయితే మాన్స్టర్ అంట పేరు, మా ఆయన తీసుకొని వచ్చారు. ఇవి బయట పెట్టడానికి తీసుకొని వచ్చాడు. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ చిన్న చిన్నవన్నీ లోపల పెట్టడానికి. అండ్ ఇవి అయితే ఐరన్వి కింద చేపించారు. ఎంత బరువు ఉన్నాయో, వెయిట్ ఉన్నాయో. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇవి బయట పెట్టడానికి అనమాట. మొక్కలు అలాగే కింద పెట్టిస్తుంటే క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. సో ఆ పెద్ద పెద్ద మొక్కలన్నీ దీని మీద పెట్టాలని ఈ స్టాండ్స్ అయితే చేపించాము. సో ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే వీటికి తుప్పు పట్టకుండా రెడ్ ఆక్సైడ్ పూస్తున్నాము. ఇదైతే తిన్నారంటారంట, ఒకవేళ చేతికి ఏమైనా అయినా తొందరగా క్లీన్ అయిపోతుంది.
సో అది వేసుకుంటున్నాం ఒక బాక్స్లో. ఇంకా ఇక్కడైతే మా హేత్వి అండ్ మధు రెడ్ ఆక్సైడ్ కొడుతూ ఉన్నారనమాట, రస్ట్ పట్టకుండా. ఇది కొట్టేస్తే లైఫ్ లాంగ్ తుప్పు అనేది పట్టదంట. సో అందుకు ఇదైతే అంతా పూసేసుకుంటున్నాము, ఎక్కడే కానీ గ్యాప్ లేకోకుండా. అయితే వెయిట్ అయితే ఎంత ఉన్నాయో, పెద్ద పెద్ద మొక్కలు పెట్టాలని తీసుకున్నాం కదా, సో ఇవైతే బాగా ఆపుతాయన్నమాట పడిపోకుండా. ఇక్కడ మా హేత్వి నేను హెల్ప్ చేస్తాను నాన్న అని చిన్న బ్రష్ ఒకటి తీసుకొని వేస్తూ ఉంటే దానికి కాలేదని చెప్పి వాళ్ళ నాన్న బ్రష్ ఇప్పించుకొని మరీ రెడ్ ఆక్సైడ్ అది వేస్తుందన్నమాట. నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉండి నేను ఒకసారి వేశాను. కానీ ఇట్లా ఫ్యామిలీతో ఇలా టైం స్పెండ్ చేస్తూ మన ఓన్గా మనం అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి అయితే మొక్కలంటే చాలా ఇష్టం, కానీ ఇంట్లో ప్లేస్ లేదనమాట. కానీ ఉన్న దాంట్లో ఎంత వీలైతే అంత కొత్త కొత్త మొక్కలు అయితే తీసుకొని వచ్చి పెడుతూ ఉన్నాము. ఇంకొక సైడ్ మా చిన్నోడు పడుకొని ఉన్నాడనమాట, నిద్ర లేసి వచ్చాడు. ఇంకా వాడికి నిద్ర మబ్బు అనేది ఇడగలేదు. ఒకటైతే ఫైనల్గా అయిపోయింది. ఇక్కడ ఒక మిస్టేక్ చేసాము మాకు తెలియక. ఫస్ట్ వెనకాల వేసి మళ్ళీ ముందర వేసింటే బాగుండు. ఇది రియలైజేషన్ అనమాట, అనుభవంతో వస్తుంది అంటారు కదా, సో అలాగనమాట. సెకండ్ది అయితే ఫస్ట్ వెనకాల వేసి ముందర వేసాము. సో ఫైనల్గా రెండింటికి రెడ్ ఆక్సైడ్ అయితే వేసేసాము. నెక్స్ట్ అయితే పెయింట్ కొట్టాము. ఇది ఆరినాక వీటిపైన మొక్కలు పెట్టాలి, ఇంకా టైం పడుతుందన్నమాట ఆరడానికి. మొక్కలు తర్వాత పెడతాం ఆరిపోయాక. ఇవైతే పిల్లల సాఫ్ట్ టాయ్స్ అండి. నెలకు ఒక్కసారన్నా వాష్ చేసుకోవాలి, లేకపోతే వీటిపైన దుమ్ము అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. దానివల్ల పిల్లలకి అలర్జీస్ ఇంకా బాగాలేకుండా అవ్వడం అలా అవుతుంది. సో అందుకని మేమైతే అన్ని వాషింగ్ మిషన్ వేసేసి ఎక్కడ బొమ్మలు అక్కడ పెట్టేసామన్నమాట. అట్లీస్ట్ వన్ మంత్కి ఒక్కసారన్నా మేము ఇలా వాషింగ్ మిషన్కి వేసేస్తాము. ఇవి ఉతకడానికి అవ్వదు కాబట్టి ఇలా వాషింగ్ మిషన్కి వేసేసి ఎక్కడ బొమ్మలు అక్కడైతే సెట్ చేసేస్తాం నీట్గా.
ఇది హాల్లో పార్టీషన్గా అండ్ మేము ఏసీ వేసుకుంటాము. ఏసీ గాలంతా పోకోకుండా ఇలా పెట్టుకుంటుంటిమన్నమాట. ఈ సీజన్ ఏసీ అవసరం లేదు కాబట్టి మేమైతే ఒకటి కొన్నాము, అది చూపిస్తాను ఏంటని, పార్టీషన్గా ఇంకా నీట్గా ఉండడానికి. సో ఇదైతే తీసుకున్నాము వేయడానికి. ఆఫ్టర్ వేసినాక మీకు చూపిస్తాను ఎలా ఉందో. సో ఇదనమాట, ఇలా ఉంటుంది. అంటే హాల్కి అక్కడికి పార్టీషన్ లాగా అనమాట. మేము కవర్ వేసుకుంటుంటిమి ఏసీ గాలి పోకుండా అలా. ఇప్పుడైతే పూసలు పెట్టాము మేము. నీట్గా ఉంటుంది అండ్ ఎలిగెంట్గా ఉంటుంది అని. కింద ఇలా ఇచ్చారనమాట, కింద ఇలా ఇచ్చారు. ఇవన్నీ ఇలా ఉంటాయి.
ఇలా ఇలా ఉంటాయన్నమాట. ఈ న్యూ ఇయర్కి ఇంటిని కొత్తగా అండ్ నీట్గా ఉంచుకోవడానికి ఇలా అన్నీ సెట్ చేసేసుకుంటున్నాం మేమైతే. ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది, ఇది ఒక్కటనమాట, ఇంకా రాలేదు అవి, వెయిట్ చేస్తున్నాం దీనికోసం. మిషన్ ఏదో పాడైందని ఫోటో ఫ్రేమ్స్ ఇంకా ఇవ్వలేదు, ఇస్తాము అంటున్నారు ఒక 10 మినిట్స్లో. సో వెయిట్ చేస్తున్నాం వీటికైతే కనుక.
ఇలా మా మ్యారేజ్ ఫొటోస్ ఉండే ఇక్కడ, సో తీసేసామన్నమాట. 5 ఇయర్స్ దాటిపోయింది, పిల్లలు పుట్టారు కదా, సో పిల్లల ఫోటోలు వేపిద్దామని నాకు ఐడియా వచ్చింది. ఎందుకో చూడగానే వీటిని ఇంకా చేంజ్ చేయాలి అనిపించేసింది అనమాట, పిల్లలవి మావి వేపియాలని.
సో ఇదన్నమాట మా మ్యారేజ్ ఫొటోస్ ఉండే ఇక్కడ, దాని బదులు ఇలా పెట్టించాం. హేత్వి ఫస్ట్ హేత్వి ఎత్తుకొని ఉండేది చిన్నోడిని, హేత్వి బర్త్డే రోజు చిన్నోడిది. ఇది మొన్న బాబు ఎంట్రుకలు తీపిచ్చినప్పుడు గూగూడులో మేమిద్దరం కూర్గుకి వెళ్ళినప్పుడు తలకావేరి దగ్గర తీసుకొని ఉండేది ఫోటో. ఇక్కడ దివాళీ రోజు నేను చిన్నోడు తీసుకొని ఉండేది ఇది ఫోటో. టియాన్స్ బర్త్డే రోజు నా ఫేవరెట్ పిక్ ఇదైతే, చాలా బాగా వచ్చింది ఫోటో. సో ఇది ఇక్కడ పెట్టించామన్నమాట. ఆ మూవీకి వెళ్ళినప్పుడు తీసుకొని ఉండేది నేను మధు. సో ఇలా అయితే ఫోటో ఫ్రేమ్స్ పెట్టించాము. ఇంకా 3 ఫొటోస్ రావాలి, ఇంకా 3 ఫోటోలు రావాలన్నమాట. అవి ఆయన మర్చిపోయినట్టున్నారు. సో ఫైనల్గా అయితే ఇవన్నమాట మా ఫొటోస్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో కూడా కామెంట్ చేసేయండి. Thank you.
ఆగండి, మర్చిపోయాను, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ లాగే అందరూ హ్యాపీగా ఉండాలని, ఆరోగ్యంతో బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.